ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండలంలోని ప్రైవేట్ పాఠశాల నందు విధులు నిర్వహిస్తున్న ప్రైవేట్ పాఠశాలల కళాశాలల ఉపాధ్యాయులు కోవిడ్ నైన్టీన్ లాక్డౌన్ కారణంగా చాలా నష్టపోవడం జరిగిందని, కావున తక్షణమే వారిని ఆర్థికంగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని సిపిఐ మండల ప్రధాన కార్యదర్శి ఎం నర్సరావు, ప్రైవేట్ పాఠశాలల అసోసియేషన్ నాయకులు S M D Basha, A Giddaiah, S Nazeer, V Naresh, A I Y F మండల కార్యదర్శి జనార్దన్, జనసేన పార్టీ మండల నాయకులు నరేంద్ర తదితరులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సోమవారం మండలంలోని ప్రైవేట్ పాఠశాలల కళాశాలల నందు విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయులు, అధ్యాపకులు మండల తహసీల్దార్ కార్యాలయం నందు ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు SURESH అధ్యక్షతన నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఐక్యత ఆదుకోవాలి. ప్రైవేట్ స్కూల్ నందు పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులను వెంటనే, కరోనాగా దెబ్బతిన్న ఉపాధ్యాయులను వెంటనే, కరోనా కారణంగా ఉపాధి కోల్పోయిన ఉపాధ్యాయులను వెంటనే, కరోనా కారణంగా ఉపాధి కోల్పోయిన ఉపాధ్యాయులను వెంటనే, కరోనా వ్యాధి కారణంగా ఉపాధి కోల్పోయిన ఉపాధ్యాయులను వెంటనే, కరోనా కారణంగా ఉపాధి కోల్పోయిన ప్రైవేట్ ఉపాధ్యాయులను వెంటనే, కరోనా వ్యాధి కారణంగా ఉపాధి కోల్పోయిన ప్రైవేటు ఉపాధ్యాయులను వెంటనే, కరోనా కారణంగా ఉపాధి కోల్పోయిన ప్రైవేట్ పాఠశాల.
అట్లా వెనక్కి రా, అట్లా వెనక్కి రా. అట్లుండు బాబు.
బాడీ తీసుకున్నటువంటి ఇంగ్లీష్ బాడీ కట్టుకోలేక, తినడానికి సరిగ్గా లేక, వేరే కార్యకలాపాలు అంటే చిన్న చిన్న కొట్లు కొట్లు పెట్టుకుంటూ, కిరాణా షాపులు పెట్టుకుంటూ వాళ్ళు జీవిస్తున్నారు. ఉపాధ్యాయులు, చదువు చెప్పే ఉపాధ్యాయులు రోడ్డు పైన ఉంటుంటే చాలా బాధేస్తుంది. ఈ విధంగా.